అందరికీ నమస్కారం. నేను మీ Naveen Raj Matta. వ్యవసాయంలో 10,000 సంవత్సరాల చరిత్ర ఉన్న మనము 2-3 వేల చరిత్ర గల వ్యవసాయ దేశాలను కంటే వెనుకబడి ఉన్నాం మనం. అంటే దీనికి కారణం ఏంటంటే వ్యవసాయం చేస్తున్న వాళ్ళు వ్యవసాయాన్ని వదిలిపెట్టడం ఒకటి, చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయం చేద్దామని ఇంట్రెస్ట్ తోటి వెళ్ళినా కూడా వీళ్ళు ఎవరైతే ఉన్నారో మన కుటుంబ సభ్యులు వాళ్ళు ఈ వ్యవసాయం అనేది దండగా చేస్తే ఇలా అవుతుంది, వాతావరణాలు ఇలా ఉన్నాయి, మీకు దిగుబడి వస్తుందో రాదో తెలియదు, ఎందుకు అనవసరంగా ఎక్కడో దగ్గర పోయి పని చేసుకోండి అని చెప్తారు. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు వ్యవసాయం పంట పండిస్తున్న రైతులు కానీ, పంట పండియలేని వాళ్ళు కానీ, వాళ్ళు తింటున్నది కానీ, మనం తింటున్నది కానీ ఏది సరైన ప్రోడక్ట్ కాదు. ప్రతిదీ కల్తీ. ఎందుకంటే జనాలకు అవసరానికి తగ్గట్టు మనకు దిగుబడి లేదు కాబట్టి ప్రతిదాన్ని కల్తీ చేసి మార్కెట్లో అమ్ముతున్నారు. మార్కెట్లో అందుబాటులో ఉంది కాబట్టి మనం ఎంతైనా అమౌంట్ ఇచ్చి మనం కొంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా దయచేసి వ్యవసాయం చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళు ఏదో విధంగా వ్యవసాయం కనీసం వాళ్ళు ఫినాన్షియల్గా స్టేబుల్గా లేకున్నా సరే కనీసం వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళు ఎంతమందో వాళ్ళకి కావాల్సిన ప్రతీది వ్యవసాయం నుంచి వస్తుంది కాబట్టి కనీసం వాళ్ళు అట్లనన్నా స్టేబుల్గా ఉండగలుగుతారు. ఫస్ట్ ఒక ఆ స్టెబిలిటీ దొరికితే వాళ్ళు ఖచ్చితంగా ఆ వ్యవసాయంలో అధునాతనంగా ఏం చేయాలి, ఎలా సంపాదించుకోవాలన్న దాని గురించి కాన్సన్ట్రేట్ అనేది చేస్తారు. కాబట్టి దయచేసి వ్యవసాయం చేయాలని అనుకున్న వాళ్ళకి వీలైతే మోటివేట్ చేయండి, కానీ డిమోటివేట్ చేయకండి. ఇది నా విన్నపం. JAI HIND, JAI ANNADATA.